గోదావరి తీరంలో చింతకుంట అనే చిన్న గ్రామం ఉంది. పేద వృద్ధురాలు మంగమ్మ అక్కడ జీవిస్తుంది. మంగమ్మ తన చిన్న గుడిసెలో రోజులు గడుపుతోంది. ఆమె వద్ద ఒక పాత గిన్నె ఉండేది. ఆ గిన్నె ఆమె తాతగారి వారసత్వం. అది దయతో మాత్రమే పనిచేస్తుంది. ఒక సంవత్సరం గ్రామంలో కరువు వచ్చింది. ప్రజలు ఆకలితో బాధపడుతున్నారు. మంగమ్మ ఆ గిన్నెను పట్టుకుని, ఓ గిన్నె, నా గ్రామాన్ని కాపాడు అని ప్రార్థించింది. ఆ గిన్నె మెరుస్తూ అందులో నుంచి బియ్యం, పాలు, పప్పులు బయటకు రావడం మొదలయ్యాయి. ఆ మంగమ్మ ఆహారాన్ని పిల్లలతో పంచుకుంది. వారు ఆనందంతో తిన్నారు. గ్రామ పెద్ద రామయ్య మంగమ్మ గిన్నెను చూసి దురాశపడ్డాడు. ఆ రాత్రి రామయ్య మంగమ్మ గుడిసెలోకి వచ్చి గిన్నెను దొంగిలించాడు. రామయ్య ఆ గిన్నెను పట్టుకొని, నాకు బంగారం కావాలి అన్నాడు. అతను మళ్ళీ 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 కోరాడు. బంగారం, వెండి, ముత్యాలు ఎడతెరిపి లేకుండా వస్తూ ఉండేవి. ఆ దురాశ వలన చివరికి రామయ్య అదే సంపదలో మునిగిపోయాడు. మంగమ్మ ఆ మాయా గిన్నెను తిరిగి మళ్ళీ పొందింది. ఆమె గిన్నెను మళ్ళీ ప్రజల కోసం వాడుతూ ఉండేది ఎప్పటికీ. మంగమ్మ అనేది ఒక్కటే, మాయా గిన్నెకు దయ కావాలి, దురాశ కాదు.